మల్కాజిగిరి ఎమ్మెల్యే, గౌతమ్ నగర్ డివిజన్ కార్పొరేటర్, కార్పొరేటర్ భర్త తమ కాలనీ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని ఆదివారం రోడ్డుపై నిరసనకు దిగిన కాలనీ వాసులు. వివరాల్లోకి వెళితే మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని మీర్జాలగూడ, చిన్మయి మార్గ్, రాజానగర్, వెంకటాద్రి నగర్లో చుట్టుపక్కల కాలనీ వాసులు ఎన్నో సంవత్సరాలుగా వర్షపు నీరు, మురుగునీరుతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని, సదరు విషయాన్ని లెక్కలేనన్ని సార్లు ప్రజాప్రతినిధులకు, అధికారులకు మొరపెట్టుకున్న ఏ ఒక్క నాదుడు తమని పట్టించుకున్న దాఖలాలే లేవని కాలనీవాసులు వాపోతున్నారు. ప్రస్తుతం కార్పొరేటర్గా ఉన్న మేకల సునీత రాము యాదవ్ భర్త మేకల రాము యాదవ్ ఎలక్షన్ల ముందు తమ కాలనీలో సమస్యలు లేకుండా శాశ్వత పరిష్కారం కోసం రోడ్లు ఆక్రమించి ఉన్న కట్టడాలపై చర్యలు తీసుకొని రోడ్లు విస్తరించి తమ సమస్యను పరిష్కరిస్తామని, తనకు ఎలక్షన్లో ఒక్కసారి అవకాశం ఇవ్వాలని ప్రాధేయపడ్డ వ్యక్తి రాము యాదవ్ ఈరోజు ఒక నరరూప రాక్షసుడిలా తమను నయవంచనకు గురిచేస్తూ మానసిక క్షోభకు గురిచేస్తున్న వ్యక్తి రాము యాదవ్ అని కాలనీవాసులు మండిపడ్డారు. హుడా మాస్టర్లు ప్లాన్ ప్రకారం అరవై ఆరు అడుగులు ఉండవలసిన రోడ్డు పదిహేను అడుగులు ఉండడంతో కాలనీలోని ప్రజలు కాలనీలోకి ఏదైనా అత్యవసరంలో అంబులెన్స్ రావాలన్నా, అగ్నిమాపక వాహనం రావాలన్నా, చివరికి ట్యాక్సీదారులు రావాలన్నా ససేమిరా అనడంతో కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని అన్నారు. వర్షాలు పడ్డప్పుడల్లా ఎగువ ప్రాంతం నుండి వరదల్లా మురుగునీరు తమ కాలనీలోకి, ఇళ్లలోకి చేరడంతో కాలనీ అంతా మురుగుతో తమ జీవితం అస్తవ్యస్తానికి గురవుతుందని, కాలనీలోని ఎంతో మంది రోగాల బారిన పడి ఆసుపత్రుల చుట్టూ చక్కర్లు కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఎంతో మంది వర్షం నీటితో అదుపు తప్పి కింద పడి గాయాల పాలయ్యారని తమ ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీలో ఇంత పెద్ద సమస్య ఉంటే సమస్యలు తీర్చమని తమకు ఎలక్షన్లో వాగ్దానం చేసిన కార్పొరేటర్ కాలనీలో ఇంత పెద్ద సమస్య ఉంటే సమస్యలు తీర్చమని తమకు ఎలక్షన్లో వాగ్దానం చేసిన కార్పొరేటర్ కార్పొరేటర్ భర్త చుట్టూ చెప్పులు అరిగేటట్టు తిరిగినా తమ మాటలను పెడచెవిన పెట్టి కాలనీలో అక్రమంగా నిర్మాణాలు జరుగుతున్న వారికి వత్తాసు పలికి కాలనీలో రోడ్డుని ఇంకా అధ్వానంగా మార్చారు అని, తమ కాలనీకి ఏమాత్రం లాభం చేయని బాక్స్ డ్రైనేజీ పేరిట కేవలం కమిషన్ల కోసం రెండు కోట్ల రూపాయల మేర పనులు మురుగునీటిలో కలిపిన పన్నీరే. కమిషన్ల కోసం రెండు కోట్ల రూపాయల మేర పనులు మురుగునీటిలో కలిపిన పన్నీరు వలె అయిందని కాలనీవాసులు వాపోయారు. తమ కాలనీపై ఇంత కక్ష పెంచుకున్న కార్పొరేటర్ భర్త కావాలనే కాలనీవాసులను మనోవేదనకు గురిచేస్తున్నారని, ఇక అతను చేస్తున్న ఆగడాలకు చెక్ పెట్టాలని ఆలోచనతో ఆదివారం కాలనీవాసులు స్వచ్ఛందంగా ప్లే కార్డులు పట్టుకొని తమ కాలనీ నుండి పాదయాత్రగా వెంకటేశ్వర స్వామి గుడి వద్ద రాజీవ్ గాంధీ విగ్రహం వద్దకు చేరి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాలనీలోని సంధ్య, ఉమామహేశ్వరి, శోభ, కొమరమ్మ, మధునాయుడు, కరుణాకర్, బాలాజీ నాయక్, వెంకటేష్, అవినాష్ పుడి, విద్య, మహాలక్ష్మి, జంగాల శ్రీరామ్ యాదవ్లు మాట్లాడుతూ తమ కాలనీలో ఉన్న సమస్యలు శాశ్వతంగా పరిష్కరించాలంటే రోడ్డు విస్తరణ ఒక్కటే దానికి మార్గమని, రోడ్డు విస్తరణ జరిగితే వాహనాలు సజావుగా పోవడమే కాకుండా పెద్ద పెద్ద పైప్ లైన్లు ఏర్పాటు చేసి వర్షపు నీరు, మురుగునీరు కాలనీలో ఆగకుండా చేయవచ్చునని అన్నారు. ఇదే కాకుండా కాలనీలోకి కొంతమందిని అడ్డుపెట్టుకుని కార్పొరేటర్ భర్త రాము యాదవ్ తమను మనోవేదనకు గురిచేస్తూ రాజకీయాలు చేయడం తగదని అన్నారు. ఇప్పటికైనా కార్పొరేటర్ కార్పొరేటర్ భర్త తమ కాలనీ సమస్య తీర్చుకుంటే తమ పోరాటాన్ని ఉధృతం చేస్తూ మల్కాజ్గిరి చౌరస్తాలో నిరవధిక దీక్షలు చేపడతామని, అప్పుడు కూడా స్పందించకుంటే ఆమరణ దీక్ష చేస్తామని కాలనీ వ్యవస్థాపకుడు, స్వాతంత్ర్య సమరయోధుని కుమారుడు జంగాల శ్రీరామ్ యాదవ్ మీడియా సాక్షిగా కార్పొరేటర్, ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డికి సవాల్ విసిరారు.
జి శ్రీధర్, నళినమ్మ, అభినయ్, అశ్విన్, ఇంకా చాలా మంది ఉన్నారు. అందరినీ నేను ఆహ్వానం చేస్తున్నా. ఇవాళ మీకు టైం కుదరకపోతే మీరు రేపు పెడతారా ఎల్లుండి పెడతారా మీటింగ్ పెట్టండి, నేను వస్తా అక్కడికి, నాతో పాటు కొంచెం మంది వస్తాం. కానీ సపరేట్ సపరేట్ మీటింగ్ పెట్టి నేను లేనప్పుడు ఏదో నా మీద బురద జల్లుడు. కార్పొరేటరు ఎప్పుడు ఇచ్చిండే సార్ సార్ వినండి, Corporator one forty one Gautam Nagar division corporator భర్త మేకల రాము యాదవ్ లక్ష రూపాయలు సీసీ కెమెరాలకు ఇచ్చిండు. ఎప్పుడు ఓట్లు కొనుక్కొని ఇచ్చిండు. ఎప్పుడు ఎప్పుడు ఇచ్చిండు? ఎలక్షన్ టైంలో, కార్పొరేట్ ఎలక్షన్ టైంలో లక్ష రూపాయలు మా అసోసియేషన్కి ఇచ్చిండు. ఏమని మభ్య పెట్టి ఓట్లు కొనుక్కోనికి ప్రయత్నం చేసి సీసీ కెమెరాలు పెట్టుకోమని మా చేతికి ఇచ్చిండు. మా జనరల్ సెక్రటరీ అప్పుడు బ్రతికుండే అజయ్ యాదవ్ చేతికి ఇచ్చిండు. అందరి ముంగట ఇచ్చిండు, ఏ సాటుకు వచ్చి ఇయ్యలే, అందరి ముందు ఇచ్చిండు. ఆ లక్ష రూపాయలు సీసీ కెమెరా డబ్బులు ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి.
ఎలక్షన్ ముందు ఇచ్చిండా? ఎలక్షన్
ఎలక్షన్ ముందు ఇచ్చిండు అంటే ఓట్లు కొనుక్కోనికి ప్రయత్నం అది, మమ్మల్ని మభ్య పెట్టి ఓట్లు కొనుక్కొని అంతే.
ఓట్లు కొనుక్కుండా?
మన లక్ష రూపాయలు ఓట్లు కొనుక్కోనికే కాదు. అయితే ఆ లక్ష రూపాయలు మేము ఖర్చు పెట్టలే, దాన్ని సీసీ కెమెరాలకు ఇచ్చింది కాబట్టి సీసీ కెమెరా ఆయన పిలిచినాం. పిలిచి సీసీ కెమెరాలు వచ్చి చెక్ చేయండి అంటే మూడున్నర లక్షల కాస్ట్ చెప్పిండు. మూడున్నర లక్షలు అంటే నేనేం చేశాను, లక్ష రూపాయలు ఇక్కడ ఉన్నాయి. మా president M P V Satyanarayana Reddy sir ఉండే, మా కమిటీ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ, తిరుమల సారు, శ్రీనివాస్ సార్ అందరు ఉన్నారు. వీళ్ళందరూ ఏమన్నా మన అందరం కలిసి ఒక యాభై వేలు చేస్తాం, లక్షన్నర అవుతాయి, ఇంకొక రెండు లక్షలు అవసరం. బస్తీలు అందరినీ కలిసి ఒక రెండు లక్షలు జమ చేద్దాం, చేసి మూడున్నర లక్షలు పెట్టి మనం సీసీ కెమెరాలు పెడదాం అని మా అసోసియేషన్ కమిటీ మెంబర్స్ కూడా నిజంగా హ్యాట్స్ ఆఫ్. వాళ్ళు సీనియర్ సిటిజన్స్, వాళ్ళు కూడా వాళ్ళ జోబులోకి వెళ్ళి డబ్బులు రిటైర్ అయిపోయారు, అయినా కూడా జోబులోకి వెళ్ళి డబ్బులు ఇవ్వడానికి వీళ్ళందరూ ముందుకు వచ్చి మాకు అన్ని హ్యాట్స్ ఆఫ్ సార్, మీ అందరికి హ్యాట్స్ ఆఫ్. ఇప్పుడు ఏమంటారు, వాళ్ళ పాపం కట్టుకోనికి నేను పోయిన అబండాలు శ్రీరామ్కి లక్ష రూపాయలు ఇచ్చినాం, అవి ఆయన దగ్గరనే ఉన్నాయి, ఆయన్నే వాడుకుంటుండు. ఇంకోటి ఫాల్స్ కంప్లైంట్స్ బుక్ చేస్తుండు. ఎవడు ఈ ఇతను మొన్న ఒక వెంకటరామయ్య అని ఒక వ్యక్తి చెప్తున్నాడు, ఏమని, మేము పట్టుకున్నాం శ్రీరామ్ని పైసలు అడుగుతుంటే అంట, నేను చిన్న పిల్లగాన్ని పట్టుకుంటే దొరికిపోతా, అయ్యో అయ్యో. అలా స్టేట్మెంట్ ఏముంది తెలుసా సార్, ఫాల్స్ కంప్లైంట్. నేను ఈ వీటి మీద కొట్లాడుతున్న పోరాటం కోర్టుల కేసులు ఫైల్ చేస్తుంటే వాళ్ళు ఏం చేసిరంటే ఇక్కడ బిల్డింగ్ బిల్డింగ్ కడుతున్నారు, ఆ బిల్డింగ్.